యేసు Kreesthu వారి పేరిట మరి మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా, మీ అందరికీ కూడా మరి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒక ప్రత్యేకమైన వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. మన వ్యూవర్స్ తప్పకుండా ఆదరిస్తారని, ఈ విషయంలో పాస్టర్ గారికి సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గుంటూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడు అది బాపట్ల జిల్లాగా డివైడ్ అయిందండి. నిజాంపట్నం ఏరియాకు సంబంధించి పిట్లవానిపాలెం మండలం ఆ ప్రాంతంలో, ఆ పరిసర ప్రాంతాల్లో మరి వినయ్ బాబు గారు, పాస్టర్ వినయ్ బాబు గారు దేవుని సేవ చేస్తూ ఉన్నారండి. అలాగే మన క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో మరి ఆయా జిల్లా యొక్క కన్వీనర్గా కూడా ఆయన ఉన్నారు. ఆ పాస్టర్ గారు మరి ఒక చర్చిని నిర్మించుకోవటం జరిగింది. అయితే ఆ చర్చి విషయంలో ఇంకా కొంత పని మిగిలి ఉందండి. సో ఆ మిగిలి ఉన్నటువంటి పనికి ఎవరైనా దాతలు సహకరిస్తే ఆ చర్చి పనులు జరిగించుకోవాలని వారు ఆశిస్తున్నారు. కాబట్టి మరి మన వ్యూవర్స్ ఎవరైనా సరే విదేశాల్లో ఉన్న, స్వదేశంలో ఉన్న మన Telugu ప్రజలు దీని మీద స్పందించాలని ప్రభు పేరిట ఈ అవసరతను మీ ముందుకు తెస్తున్నానండి. మరి విశేషంగా బాగా ప్రార్థన చేయండి. మరి అంత్యదినాల్లో జీవిస్తున్నాము. దేవుని పరిచర్య నమ్మకంగా చేసే మంచి దైవ సేవకులు ఇంకా ఇంకా లేవాలి. మందిరాలు ఇంకా ఇంకా కట్టబడాలి. సువార్త ఇంకా ఇంకా మారుమ్రోగాలి. ఎందుకంటే మనం కాలాంతంలోకి వచ్చాము. ఒక సమయం రాబోతుంది. సువార్త అందని సమయం అది. సువార్త వినబడిన దినాలు వస్తాయని Bible చెప్తుంది. కాబట్టి ఈ లోపటే మనం ఏం చేయాలంటే విరివిగా దేవుని సువార్తను మన భారతదేశంలో మనం ప్రకటించగలగాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి, మన భారతదేశం మన యేసయ్యకే సొంతం. అవునండి, ఈ నినాదంతో మనం ముందుకు సాగాలి. భారతీయులందరూ కూడా రక్షించబడాలి. భారతీయులందరూ కూడా అన్ని కుటుంబాల్లో మతపరమైన భేదం లేకుండా అందరూ దీవించబడాలి, చక్కగా వృద్ధి చెందాలి, ఆయురారోగ్యాలు కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాం. ఒక క్రైస్తవునిగా, క్రైస్తవ విశ్వాసిగా, Kreesthu క్రైస్తు ఫాలోవర్గా కదండి. రైట్, మంచిది. వీలైతే ఆ పాస్టర్ గారికి సంబంధించి, ఆ చర్చికి సంబంధించినటువంటి ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తానండి, మీరు చూడొచ్చు. లేదా ఆ పిక్చర్స్ అయినా మీకు ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు.
కనుక మరి పిట్లవానిపాలెం ప్రాంతంలో నూతనంగా కట్టబడినటువంటి ఆ చర్చి మరి ఇంకా కొన్ని అవసరతలు కలిగి ఉన్నారండి. సుమారుగా ఒక లక్ష రూపాయలు ఆ చర్చికి అవసరతగా ఉంది. మరి మీలో ఆసక్తి కలిగిన వారు, ప్రేరేపణ కలిగిన వారు మీకు తోచిన విధంగా చర్చి కొరకు మీరు గుప్పులు విప్పాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. మన ఛానల్లో సాధ్యమైనంత వరకు ఏది చేసినా మనం నమ్మకంగా చేస్తాము. అట్లాగే ట్రస్ట్కి మీరు పంపించగలిగితే లేదా నా అకౌంట్కి మీరు పంపించగలిగితే ఆ అమౌంట్ ఎంతో చూసి ఫైనలైజ్ చేసి మరి ఆ పాస్టర్ గారికి స్వయంగా నేనే వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. కనుక దాతలైనటువంటి వారు ఖచ్చితంగా మీరు గుప్పులు విప్పండి. మరి ఆ మిగిలి ఉన్న పని చేసుకోవటానికి మనవంతుగా మనం సహకరిద్దాం. అట్లాగే నేను కూడా ఎంతో కొంత ఆ మందిరానికి సహాయపడతానండి. అలాగే మీరు కూడా ఎంతో కొంత మీకు తోచినంత, ప్రభు మీకు మిమ్మల్ని వృద్ధి పరిచినంతగా మీరు ఆ విషయంలో సహాయ సహకరించాలని మరి ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నానండి. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో రకరకాలుగా వైరల్ అవుతూ వస్తున్నాయి. ఆ ఏదో డబ్బులు లెక్కలు చెప్పండి, ఆ డబ్బులు వాళ్ళు తినేశారు, ఈ డబ్బులు వీళ్ళు తినేశారు, అసలు ఎవరికి పంపించాలో అర్థం కావట్లేదు, ఎవరు నమ్మకస్తులు అర్థం కావట్లేదు అంటూ ఈ ఈ ట్రెండ్ నడుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా కూడా అపవాది కుట్ర అండి. మనుషుల మధ్య ఇలాంటి భేదాభిప్రాయాలు తేవటానికి, అలాగే కొంతమంది ఒకరిద్దరు చేసినటువంటి అక్రమానికి, లేకపోతే ఒకరిద్దరు చేసినటువంటి మోసపూరితమైనటువంటి ఆ పనికి మిగిలినటువంటి వారందరూ కూడా బలి కావాల్సి వస్తుంది. దానికి నేను విచారం వ్యక్తం చేస్తున్నానండి. సో అయితే ఎవరో ఎక్కడో ఏదో చేశారు అన్న సంగతి పక్కన పెట్టండి. సరే, మణిపూర్ విషయంలో చాలా మోసాలు జరిగినాయి, ఫ్రాడ్ జరిగినాయి, చాలామంది పోగు చేశారు, ఎవరు ఇచ్చారో ఏంటో అన్న సందేహాలు క్రైస్తవ లోకంలో చాలామందికి వచ్చేసినాయి ఈ మధ్య ట్రెండ్ అవుతున్నటువంటి వీడియో చూసి. అయితే వాటిని ఎవరు కూడా అటువైపు ఆలోచించొద్దు. ఇది మణిపూర్ కోసం కాదండి. మీకు తెలుసో లేదో, మనకు సరిపడా వచ్చిన తర్వాత నేనే మరలా అనౌన్స్ చేస్తాను, ఇంకెవరు పంపక్కర్లేదు, వచ్చినాయి చేరినాయి పాస్టర్ గారికి ఇచ్చాము అన్నటువంటిది మరలా మీకు అనౌన్స్ చేస్తాను. మీకు గుర్తుందా, మణిపూర్ విషయంలో కూడా నేను ఇలాగే అనౌన్స్ చేశాను. మణిపూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఇంకెవరూ నాకు పంపించొద్దు, మేము వెళ్ళటం జరిగింది. తిరిగి వచ్చాక కూడా కొంత అమౌంట్ మళ్ళీ ఒక అరవై డెబ్బై వేలు వాళ్ళకి పంపించడం జరిగింది. సో ఇక వాళ్ళకి మనం సహాయం చేయాల్సిన అవసరం లేదు, I mean నాకైతే ఎవరు పంపించొద్దు అని కూడా నేను మీకు అనౌన్స్ చేశాను. మీకు గుర్తే ఉండి ఉండాలి, లేదా మన పాత వీడియోలోకి వెళ్ళి చూడండి. అట్లాగే పాస్టర్ వినయ్ బాబు గారి చర్చి విషయంలో కూడా మీరు గుప్పులు విప్పండి, వారికి అవసరతలు తీరితే వెంటనే నేనే మీకు అనౌన్స్ చేస్తాను, మీరు సఫిషియెంట్గా ఇచ్చారు ఇంక అక్కర్లేదు అని. ఎందుకంటే Bible లో కూడా మరి యెహోషువ మోషే పాళెములో అనౌన్స్ చేశారు. ఏమండి, ఆ ప్రత్యక్ష గుడారం ఆ పనులకు కావలసిన బంగారము, ఇత్తడి, ఇనుము, రాగి, ధనము కోసం అనౌన్స్ చేస్తే ఓ విస్తారంగా ప్రజలు పంపించారంట. తర్వాత అది ఎక్కువైపోతుందని చెప్పి దయచేసి ఇంకెవరు పంపొద్దు హో అంటూ టంకాయించారు వాళ్ళు. అట్లాగే అలాగా నమ్మకంగా యథార్థంగా ఈ పని నేను చేస్తానండి. కాబట్టి మన యొక్క వ్యూవర్స్ అంతా కూడా నన్ను నమ్ముతారు.
హండ్రెడ్ పర్సెంట్ నన్ను బిలీవ్ చేస్తారు. అట్లాగే మరి మనం నమ్మకంగా దేవుని పనిలో కొనసాగాలి. కనుక ఈ విషయంలో తప్పకుండా మీరు గుప్పులు విప్పుతారని మరి మీ మరి నేను ఆశిస్తున్నాను. ఆ చర్చికి మనం సహకరిద్దాం. ఓకే రైట్, మీకు తెలుసు కదా, double nine zero eight zero five two zero four zero. Okay అండి. సో దీనికి మీరు పంపొచ్చు. ఒకవేళ లేదండి అకౌంట్ నెంబర్ ఇవ్వండి, ఏదైనా సమ్ అమౌంట్ మేము దూరం నుంచి పంపిస్తాము, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వమంటే అది మినిస్ట్రీ బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా అని ఉంటుందండి. నేను పక్కనే స్క్రోల్ చేస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. బ్యాంక్ అకౌంట్ ద్వారానైనా మీరు పంపొచ్చు, లేదా ఫోన్పే గూగుల్ పే ద్వారానైనా మీ చిన్న చిన్న అమౌంట్స్ అనేటువంటి పంపొచ్చు. టోటల్గా దేవుని మందిరానికి సహకరిద్దాం. Thank you, God bless you. మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రభువైన యేసు Kreesthu నామంలో అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నా పేరు పాస్టర్ పి వినయ్ బాబు. బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం ప్రాంతంలో దేవుని సేవ చేయడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మరి రీసెంట్గా ఈ ప్రాంతంలో మరి దేవుని పరిచర్య కొరకు మరి మందిరాన్ని నిర్మించడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ మందిరం నిర్మించడానికి మరి అనేక మంది సహాయం చేశారు, సహకరించారు. వారి సహకారం వలన ఈ అద్భుతమైనటువంటి మందిరం నిర్మించడానికి, ఈ గొప్ప మందిరముని ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మరి సమస్తము పనులు కూడా అన్నీ మరి చక్కగా జరిగినాయి. మరి కాకపోతే కొంచెం కావాల్సినటువంటి అవసరతల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ అవసరతలు ఏంటంటే మరి ఎలక్ట్రీషియన్ వర్క్ మిగిలిపోయింది, వైరింగ్ చేయలేదు. మరి గ్లాస్ డోర్స్ కూడా పెట్టవలసి ఉన్నది. మరి వీటన్నిటి కొరకు దేవుని సన్నిధిలో మానక నిత్యము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఉంది. మీరందరూ కూడా మరి మందిరం కొరకు, ఈ పరిచర్య కొరకు, మిగిలి ఉన్నటువంటి పని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ప్రార్థించండి. మరి దేవుడిచ్చిన ప్రేరేపణ కొద్దీ సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అందరికీ ప్రత్యేకమైన వందనాలు.